గత వైసీపీ ప్రభుత్వ హయాంలో చెత్తపై పన్ను విధించిన సంగతి తెలిసిందే. చెత్త పన్ను చెల్లించిన వారి నుంచి చెత్తను సేకరించని ఉదంతాలు గతంలో చోటు చేసుకున్నాయి. తాజాగా కడపలోనూ అలాంటి పరిణామం చోటు చేసుకోగా ప్రజలు తిరగబడ్డారు. అసలేం జరిగిందంటే, తాము అధికారంలోకి వస్తే చెత్త పన్ను రద్దు చేస్తాము అని కూటమి పార్టీలు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చాయి. చెత్త పన్ను చెల్లించవద్దని సూచించాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చాలా చోట్ల చెత్త పన్ను చెల్లించడం లేదు అని తెలుస్తోంది. దాంతో చెత్త సేకరణ నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో కడపలో చెత్త పన్ను చెల్లిస్తేనే చెత్తను తీసుకెళ్తామని, లేకపోతే ఎవరింటి వద్ద చెత్త వారింటి వద్దే ఉంటుందని మేయర్ సురేష్ హెచ్చరించారు. అందుకు కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించారు. చెత్త పన్ను చెల్లించవద్దని, చెత్తను తీసుకెళ్లి మేయర్, వైసీపీ కార్పొరేటర్ల ఇళ్ల ముందు పారబోయాలి అని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ప్రజలు తమ ఇళ్ల నుంచి చెత్తను తీసుకువచ్చి మేయర్ ఇంటి ముందు విసిరేశారు. మేయర్ ఇంటి ముందు బైఠాయించి మేయర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
మేయర్ సురేష్ బాబు గారు తన యొక్క బాధ్యతల్ని మర్చిపోయి ఆరోపణలు చేస్తూ ఆమె కేకు తెలియదు అని చెప్పి అసత్య ఆరోపణలు
వీడియో తీసుకో శ్రీకాంత్ తీసావా?
చెత్త
రామా రావాలా?
మొట్ట గుర్తి పోతారు ఏదో గెలిచే 3 నెలలు కాలే. అంత పోయాకాలం, అంత పోయాకాలం, అంత పోయాకాలం ఏంట్రా? మనుషులు లేనప్పుడు కాదు మొత్తం నా కొడుకులారా.
అరే ఇంక చాలే బా.
మీరే చూస్తున్నారు కదా, డెమోక్రసీ కంట్రీ నియంత బీహార్ లెవెల్లో అరాచకం, రౌడీజం, దౌర్జన్యం.
నా.
లోగో
హరేనా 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 చెప్పు తిరుమల.
కడప నగరంలో పారిశుద్ధ్యం లోపించేసి ఈరోజు కడప నగరంలో ప్రజలందరూ కూడా అల్లాడుతూ ఉన్నారు. ఎక్కడ చెత్త అక్కడే, ఎక్కడ కాలువలు అక్కడే దుర్వాసనతో ఈరోజు ప్రజలందరూ ఉన్నారని చెప్పి వాటిని తీసేసే బాధ్యత ఈ యొక్క కడప నగర మేయర్, అదేవిధంగా కడప కార్పొరేటర్లకు ఉందని చెప్పి మేయర్ గారు వారి యొక్క విధులు ఈ రకంగా నిర్వర్తించాలని చెప్పి గుర్తు చేసి మాట్లాడితే దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు మేయర్ సురేష్ బాబు ఆయన యొక్క పరిపాలనని మర్చిపోయేసి, ఆయన యొక్క ఏ రకంగా చేయాలనో దాన్ని మర్చిపోయేసి ఎమ్మెల్యే గారి పైన అసత్య ఆరోపణలు చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేయర్ సురేష్ బాబు గారు గత 10 సంవత్సరముల నుంచి కడప మేయర్గా ఉన్నారు. మీరు ఎక్కడే కానీ ప్రజలకు కానీ, నగరంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకు కానీ ఎక్కడైనా సమస్యలు పరిష్కరించింది లేదు, పారిశుద్ధ్యంగా పెట్టింది లేదు. ఈరోజు ఎమ్మెల్యే గారు రావడంతో ప్రజలందరూ కూడా.
అయితే చెత్త సేకరణపై కడప మేయర్ సురేష్ బాబు వాదన మరోలా ఉంది. కడపను పరిశుభ్రంగా ఉంచాలి అనేదే తమ ఉద్దేశమన్న మేయర్ ఇందుకోసం చెత్త సేకరిస్తున్నట్లు చెప్పారు. ఇక చెత్త సేకరణ కోసం 100 వాహనాలు, 200 మంది సిబ్బందిని ఉపయోగిస్తున్నామని చెప్పారు. 20 వాహనాలను మాత్రమే తొలగించినట్లు చెప్పారు. ఇక చెత్త పన్ను వసూలు లేకపోతే వీరికి జీతాలు ఎలా చెల్లించాలి అని మేయర్ ప్రశ్నిస్తున్నారు. 3 నెలల నుంచి కడపలో చెత్త పన్ను ఇవ్వడం లేదు అని, సిబ్బందికి జీతాలు ఎలా చెల్లించాలి అని ప్రశ్నించారు. దీనికి నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా లేక కార్పొరేషన్ భరించాలా అనేది ప్రభుత్వం స్పష్టం చేయలేదన్నారు. అయితే ఇంటింటి నుంచి చెత్త సేకరణకు నిధులను కార్పొరేషన్ భరించాలి అని జీవోలో ఉంది అని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి చెప్తున్నారు. దీంతో కడపలో చెత్త కారణంగా మేయర్ వర్సెస్ ఎమ్మెల్యేగా రాజకీయం మారిపోయింది.
Down, down TDP! Down, down TDP! Suresh Babu నాయకత్వం! సురేష్ బాబు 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 నాయకత్వం! ఎమ్మెల్యే మాధురెడ్డిని! ఎమ్మెల్యే మాధురెడ్డిని! పద్ధతేనా? ఈ స్టేషన్ ఇడుంది, మా ఇంటి ఎంత దూరం ఉంది?
కూర్చోనట్లే.
టీడీపీ! టీడీపీ! ప్రభుత్వం మండి వైఖరి! ప్రభుత్వం మండి వైఖరి! ప్రభుత్వం మండి వైఖరి! టీడీపీ గుండాలు వెంటనే! టీడీపీ గుండాలు వెంటనే! టీడీపీ గుండాలు వెంటనే! టీడీపీ గుండాలు వెంటనే! టీడీపీ గుండాలు వెంటనే అరెస్ట్ చేసి నిందితులయ్యాము. టీడీపీ గుండాలు వెంటనే అరెస్ట్ చేయండి, మేము లేయము. టీడీపీ గుండాలు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.